అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు తొలి విడత డబ్బులను అయితే అందించడం జరిగింది, ఏడు వేల రూపాయలను. మరి తొలి విడత డబ్బులు తీసుకున్నటువంటి రైతులంతా కూడా రెండో విడత కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు చేసుకోవాల్సినటువంటి పనులు కొన్ని అయితే ఉన్నాయి. మరి రెండో విడత డబ్బులు తీసుకోవడానికి రైతులు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, రైతులు ఏం చేస్తే మనకు ఈ రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి యొక్క డబ్బులు రావాలంటే మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి, మరి ఏ విధంగా చేస్తే మనకు డబ్బులు వస్తాయి అనే వివరాలను కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి తీసుకురావడం జరిగింది. రైతులకు ఇప్పటికే తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరిగింది. మరి నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులు ప్రతి రోజు కూడా మనకి సాయాన్ని అయితే తీసుకోవడం జరిగిందనమాట. అంటే ఎవరైతే అర్హత ఉండి సాంకేతిక కారణాలు ఏవీ లేకుండా ఈ అన్ని అప్డేట్స్ కూడా చేసుకున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే అందించడం జరిగింది. మరి వారు అనుకున్నట్లుగానే ఈ యొక్క డబ్బులు ఏదైతే తొలి విడత డబ్బులు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ రెండో విడత డబ్బులను కూడా ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి, ఈ రెండో విడతలు ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మరి ఆ వివరాలన్నీ కూడా మనం ఇక్కడ క్లారిటీగా నేను తెలియజేస్తాను మీకు అందరికీ కూడా. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దాని ప్రకారం వారు కూడా లబ్ధి పొందుతారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను ప్రభుత్వం అందజేయబోతుంది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని అయితే ప్రభుత్వం ఇక్కడ సూచించింది. రెండు పనులు కనుక మీరు చేసుకుంటే తప్పకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవాలి. మరి ఇంక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడం కానీ, అలాగే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా ఆల్రెడీ చేసుకోవడం జరిగింది. మరి ఆ రైతులంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. మరి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తీసుకోవడానికి ఎవరైనా అప్లై చేసుకున్నారంటే కొత్త రైతులు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే తప్పనిసరిగా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీకి సంబంధించి మీ సేవకు మీ సేవకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఆ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఎన్పిసిఐ లింక్ కూడా అంతే, మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీకు అందిస్తుంటే ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఎందుకంటే నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందించి అందించడం జరిగింది. మరి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ మీరు చేయాలి. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అప్డేటెడ్గా ఉండండి. మరిన్ని అప్డేట్స్ని అందిస్తూ ఉంటాను. ముఖ్యంగా ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేయాలి. మీరు ఎప్పుడైతే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క సాయం ఎప్పుడు అందుతుందో అని చెప్పేసి. మరి మీరు అనుకున్నట్టుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి తప్పకుండా మీకు డబ్బులను అందజేసేటువంటి అవకాశం అయితే ఉంది రాష్ట్ర ప్రభుత్వం.
ఈ జాబితాలో ఖచ్చితంగా రైతులు ప్రతి రైతు కూడా పేర్లు అనేది చెక్ చేసుకోవాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీని P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. చాలామంది రైతులు అయితే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. అంటే ఇప్పటికి ఎనభై శాతం మంది రైతులు పూర్తి చేసుకున్నారని, ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఇంకా పూర్తి చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మరి వెంటనే కూడా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. ఇక రెండోది ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ అనేది చేసుకోవాలన్నమాట. మరి ఇప్పుడు ఎక్కడైతే మీరు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రభుత్వం ఈ డబ్బులను అయితే అందజేయడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ లేనటువంటి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావు. కాబట్టి మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు సాయాన్ని పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి తగినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి జాబితా కూడా ఇంపార్టెంట్ అండి. అన్నదాత సుఖీ ఇప్పుడు మనకు ఈ మధ్య చాలామంది రైతులను ఇక్కడ తొలగించేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రతిసారి కూడా వెరిఫికేషన్ అనేది చేస్తారు. వెరిఫికేషన్లో కనుక మీకు అనర్హత వచ్చిందంటే, అంటే సాంకేతిక కారణాలు ఇవన్నీ కూడా వచ్చాయనుకోండి, మీకు లిస్టులో నుంచి పేర్లు తీసేయడం జరుగుతుంది. కాబట్టి మీరు అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదో చెక్ చేసుకోవడానికి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అక్కడ లిస్టులో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో పేరున్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. అలాగే పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈ యొక్క లిస్టులో పేరుందా లేదో తెలుసుకోండి. మీరు ఎప్పుడైతే ఇట్లా తెలుసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి ఒక డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకోవడానికి మీరు ఈ విధంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులనైతే ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావాలి కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేస్తే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది అందించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.